అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గరగా అన్ని కులాలకు కూడాను న్యాయం చేసుకుంటూ వస్తాయి ప్రభుత్వాలు. ఎందుకంటే ఆ కులాలకే కమ్యూనిటీ ఉంటుంది, ఆ కులాలకే ఒక అసోసియేషన్ కూడా ఉంటుంది. అలా ఉండడం వల్ల ప్రభుత్వం ఏ చిన్న తప్పు చేసినా కానీ వాళ్ళ అసోసియేషన్లోని వాళ్ళ కమ్యూనిటీలోని వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేసి మనకి ఈ ప్రభుత్వం మనకి నష్టం చేసిందని చెప్పి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లోని ఓట్లు వేయకూడదని వాళ్ళు వాళ్ళు కమ్యూనిటీలోనే విస్తృతంగా ప్రచారం చేసుకుంటారు. దీనివల్ల ప్రభుత్వానికి చాలా నష్టం. ఎందుకంటే వచ్చే ఓట్లు అవి ప్రభుత్వమే కావాలని కోరు కోరినట్లు వాళ్ళని చెడగొట్టినట్టు అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ వార్త అంతా ఎందుకు చెప్తున్నానంటే, విశాఖపట్నంలోని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం అయితే ఉంది. అక్కడ అక్కడ యాదవ కులం అయితే బాగా ఎక్కువగా ఉంది. ఆ యాదవ కులం విజ్ఞప్తి మేరకు, వాళ్ళ అసోసియేషన్ మేరకు, వాళ్ళకి మీటింగ్లకు సంబంధించిన మేరకు ఎండాడ హైవే సమీపంలో యాభై కోట్ల విలువైన యాభై సెంట్లని అప్పట్లో వైసీపీ ప్రభుత్వం యాదవ కులానికి భవనం కట్టుకోవడానికి అయితే కేటాయించింది. దాన్ని ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అయితే, కూటమి ప్రభుత్వం రద్దు చేసి చాలా దూరంగా అయితే యాదవ కులానికి సంబంధించిన భవనం కట్టుకోమని చాలా దూరంగా అయితే ఒక ప్లేస్ని అయితే నిర్ణయించింది టీడీపీ ప్రభుత్వం. దాన్ని ఇప్పుడు విశాఖపట్నంలోని యాదవ కులాలు అందరూ కూడాను వ్యతిరేకిస్తున్నారు. ఇదంతా కూడా కుట్రపూరితంగా జరిగింది. మాకైతే మా కులానికి మీరు న్యాయం చేయట్లేదు. ఇది వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే మాకు హైవే పక్కన చాలా దగ్గరగా ఏదైనా పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన అన్ని కూడా మా కులానికి సంబంధించినవి అన్ని కూడా అక్కడ నిర్వర్తించుకోవడానికి మాకు బాగుండేది. ఇప్పుడు మమ్మల్ని దూరంగా పంపిస్తున్నారు, చాలా దూరంగా ఇచ్చారు మాకు. వైసీపీ ప్రభుత్వమే బాగా చూసుకుంది మమ్మల్ని. ఎవరైతే మన గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారు కూడా యాదవ కులానికి సంబంధించిన వ్యక్తే. ఆ యాదవ కులానికి సంబంధించిన వ్యక్తి అయినా కానీ టీడీపీ మాటలు విని యాదవ కులానికి ఎటువంటి ప్రయోజనం లేకుండా ఉన్నారు ఆయన, ఎటువంటి పట్టింపు లేదు, ఆయన వల్ల ఎటువంటి లాభం లేదు అన్నట్టుగా అక్కడ విస్తృతమైన వ్యతిరేకం అయితే వస్తుంది. మరి మరి కూటమి ప్రభుత్వం దాన్ని ఏ విధంగా స్పందిస్తుందో మరి రాబోయే రోజులు వేచి చూడాలి. Thank for watching.